Koo Koo T V.
పారంపూరి అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ మంజోత్ తన భార్య రిచాతో పాటు నివసించేవాడు. మంజోత్ గ్రామంలో చెక్కలు కొట్టి అందర్కీ ఇళ్లు కట్టేవాడు. మరమ్మతులు కూడా చేసేవాడు. మంజోత్ మనసు చాలా మంచిది. ఊరి వాళ్ళందరూ తనని మంచివాడనుకుంటారు.
అందరి ఇళ్ళు కడుతుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. అంత ఆనందం ఇంకా దేనిలోనూ రావడం లేదు.
అవును, అలాగే ఉంటుంది మరి. వర్షాకాలంలో మనకి బోలెడంత పనొస్తుంది కదా, అందుకే సంతోషంగా ఉన్నారు.
అవునవును, పని దొరికితే మాత్రమేంటి, అందరి ఇళ్లను వర్షం నుండి కాపాడటమే నా బాధ్యత.
మీరు అందరికీ మంచి చేస్తూ ఉంటారు. కాని ఈ ఊరి వాళ్ళు అస్సలు మంచివాళ్లు కాదు. ప్రతిరోజూ దొంగతనాలు, ఒకర్ని చూసి ఒకరు కుళ్ళుకోవడం, ఒకరి పట్ల ఒకరికి ఈర్ష్య, ఒకరికి తెలియకుండా ఒకరు చెడు చేసుకోవడం, ఇదే ఈ ఊర్లో జరుగుతోంది.
ఒకవేళ అందరూ చెడు చేస్తే దాని అర్థం మనం కూడా వాళ్ళకి చెడు చేయాలని కాదు. సరే వదిలే, నేను బయలుదేరతాను. ఇవాళ నేను సర్పంచ్ గారికి కొత్త ఇల్లు కట్టాలి.
మంజోత్ గొడ్డలి తీసుకుని అడవికి చేరుకుంటాడు. ఆ తర్వాత చెట్లు కొడతాడు.
చూస్తుంటే ఈ రోజంతా నాకు ఈ చెట్టు కొట్టడానికే సరిపోతుందేమో. త్వరగా కట్టెలు కొట్టి సర్పంచ్ గారి ఇల్లు కట్టడం మొదలు పెట్టాలి.
అడవిలో వర్షం కురుస్తుంది. ఇక ఆకాశం నుండి ఒక వ్యక్తి ప్రత్యక్షమవుతాడు. అతని ఎడం చేతిలో ఒక చిన్న మబ్బు ఉంటుంది.
మీరు మీరెవరు? నేనెవరైతే ఏంటి, అది తెలుసుకోవాల్సిన అవసరం నీకు ఏమాత్రమూ లేదు. నేను వర్షం ద్వారా వచ్చానని తెలుసుకో. ఇక త్వరలోనే ఈ ఊరికి వరద రాబోతుంది. దాని కారణంగా ఎవరు ఇంట్లో ఉండలేరు, ఇంటి బయట కూడా ఉండలేరు. నేల మీద కాలు పెట్టగలిగేవారు ఎవరూ కూడా ఉండరు. కానీ ఎందుకు అలా అయితే అందరూ చనిపోతారు కదా. ఈ ఊరి వాళ్ళందరి పాపపు కుండలు నిండిపోయాయి. నువ్వొక్కడవు మాత్రమే అందరికంటే నిజాయితీ గలవాడివి. జాగ్రత్తగా విను, నేను చెప్పేది పూర్తిగా విను. ఒక పెద్ద పడవను తయారు చెయ్యి. ఎంతమంది అందులో పడతారో అంతమందిని నీ పడవలో ఎక్కించుకో. నా చేతిలో ఏదైతే మబ్బు ఉందో అది త్వరలోనే నల్లని మబ్బుగా మారుతుంది. ఆ తర్వాత సునామీ ఈ ఊరిని తనలో కలుపుకుంటుంది. కానీ నేనంత పెద్ద పడవను అంత త్వరగా ఎలా తయారు చేయగలను?
వర్షం నుండి వచ్చిన ఆ వ్యక్తి మంజోత్కి ఒక పెద్ద బంగారు గొడ్డలిని ఇస్తాడు.
దీనితో నువ్వు ఒక్కసారితోనే చెట్టును కొట్టగలవు. ఇది కేవలం నువ్వు మాత్రమే ఉపయోగించగలవు. దాన్ని ముట్టుకోగానే నీకు ఊహించలేనంత శక్తి కలుగుతుంది. వెళ్ళు, నేనేదైతే పని అప్పగించానో దాన్ని పూర్తి చెయ్యి.
మంజోత్ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తాడు.
ఒకవేళ అదే నిజమైతే నువ్వు పడవను తయారు చేయటం మొదలుపెట్టు. నేను ఊరి వాళ్ళందరినీ పిలుస్తాను, వాళ్ళకి కబురు అందిస్తాను.
వర్షం ఆగే ప్రసక్తే ఉండదు. మంజోత్ అడవిలోకి వెళ్తాడు. ఆ గొడ్డలితో తను చెట్లు నరకటం మొదలుపెడతాడు. మంజోత్ చాలా పెద్ద పడవను తయారు చేయటం మొదలుపెడతాడు. ఇక మరొక వైపు సర్పంచ్ ఊరి వాళ్లందరినీ మీటింగ్కి పిలిచి వాళ్లకి జరిగిందంతా చెప్తాడు. అలాగా, ఏంటి సర్పంచ్ గారు కొత్త నాటకాన్ని మొదలుపెట్టారా? నేను మీ మాటలని అస్సలు నమ్మను.
ఇది నాటకం కాదు, నిజం. కావాలంటే స్వయంగా నీ కళ్ళతోనే చూడు. వర్షం చాలా రోజులుగా అసలు ఆగడం లేదు. వారం రోజుల తర్వాత ఈ ఊరు పూర్తిగా మునిగిపోతుంది.
ఊరి వాళ్లందరూ సర్పంచ్ మాటలను వింటారు. కాని సేటమ్మ మాత్రం అతని మాటలను అస్సలు పట్టించుకోదు. కేవలం వారం రోజుల తరువాత మంజోత్ ఒక పెద్ద పడవను తయారు చేస్తాడు. సేటమ్మ తప్ప మిగతా వాళ్లందరూ కూడా పడవలోకి వెళ్తారు. ఊర్లో నిశ్శబ్దం కమ్ముకుంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద అల ఊర్లోకి ప్రవేశిస్తుంది.
చూడండి చూడండి, నీళ్లు పూర్తిగా ఊరిని ముంచేయడానికి వస్తున్నాయి. కానీ మనందరం దీనికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనల్ని పడవ కాపాడుతుంది.
సేటమ్మ పడవ దగ్గరికి వస్తుంది. అరే ఆగండి, నాకోసం ఆగండి, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మంజోత్ సేటమ్మని కూడా పడవలోకి ఎక్కించుకుంటాడు. సునామీ పూర్తిగా ఊరంతటినీ నీళ్లల్లో కలిపేసుకుంటుంది. కాస్తలో తప్పించుకున్నాను. సేటమ్మ పడవను చూస్తుంది. ఆ తర్వాత ఆశ్చర్యపోతుంది. ఓ, ఇది ఎంత పెద్ద పడవ! కాని ఇక్కడ బోలెడన్ని కట్టెలనెందుకు పెట్టావు? మంజోత్ ఊరి వాళ్లతో ఇలా అంటాడు.
ప్రజలారా జాగ్రత్తగా వినండి. ఈ కట్టెలను నేను మీకోసమే జమ చేశాను. నా దగ్గర ఎక్కువ సమయం లేదు మీ అందరికీ పడవలో ఇల్లు కట్టడానికి. నిజంగా మంజోత్ నువ్వే గనక లేకపోతే మా పరిస్థితి ఏమై ఉండేది? అందరి కోసం సమానంగా ఇల్లు కడదాం. ఇంట్లో ఉండే కుటుంబం ప్రకారం ఇళ్ళను తయారు చేయాలి. అలాగే ఇంట్లో తక్కువ సభ్యులున్నారు అంటే వాళ్ళ కోసం చిన్న ఇల్లు కడదాం. ఒకవేళ ఎక్కువ మంది కనుకుంటే పెద్ద ఇల్లునే కడతాను.
అస్సలు కుదరదు, నాకు ఈ పడవలో ఎక్కువ చోటు కావాలి. ఊర్లో నా భూములు ఎక్కువగా ఉన్నాయి. నోర్మయ్, ఇది ఊరు కాదు నీకిష్టం వచ్చినట్టు చేయడానికి. ఏ హక్కుతో నువ్వు పెద్దిల్లు అడుగుతున్నావ్? మంజోత్ ఎలా అన్నాడో అలాగే జరుగుతుంది.
అవునవును, ఇప్పుడు నువ్వు సేటమ్మావు కాదు, ఒక మామూలు మనిషివి మాలాగే.
అందరూ కూడా తమ తమ ఇళ్లను కట్టడం మొదలు పెడతారు. సేటమ్మ అదంతా కూడా తట్టుకోలేకపోతుంది. ఒక కాలంలో నా దగ్గర బోలెడంత ఆస్తి డబ్బు ఉండేది. భూములు చాలా ఉండేవి. నా పంట పొలాలు కూడా బాగా పండేవి. అందరూ నాతో మర్యాదగా ప్రవర్తించేవారు. ఇదంతా ఒక్కసారిగా నా చేయి జారిపోయింది. అంతా ఈ సునామీ వల్లే. అందరూ ఆ మంజోత్ ఇంకా సర్పంచ్నే గౌరవిస్తున్నారు. నేను ఏదో ఒకటి చెయ్యాల్సిందే. అంతలో సేటమ్మ పాత నౌకరు వీరు ఆవిడ దగ్గరకు వెళ్తాడు. రా వీరు రా, ఏమైంది? పడవలోకొచ్చినప్పట్నుంచి నన్ను కలవడానికే రాలేదు. పనులు చెయ్యాలని లేదా ఏంటి? సరే చెప్పు, ఈ మంజోత్ గొడ్డలి సంగతేంటి?
అది మంజోత్ దగ్గర ఒక గొడ్డలుంది. దాన్ని ముట్టుకోగానే అతనికి విపరీతమైన శక్తులు వస్తాయి. అంతేకాకుండా నేను మరొక విషయం కూడా చూశాను. ఆ గొడ్డలతో తన చెట్టు నరికాడు అంటే ఆ చెట్టు మళ్ళీ మొలుస్తుంది, పండ్లను కూడా ఇస్తుంది. అమ్మగారు, పని గురించి చెప్పాలంటే నేను మీకోసం ఇక మీదట నేను పనిచేయాలనుకోవడం లేదు.
ఆ మాట చెప్పి వీరు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరొకవైపు సర్పంచ్ ఇంకా మంజోత్ పడవలో అందరికోసం సమానంగా ఇల్లు కడతారు. సేటమ్మ కోసం కూడా ఒక ఇంటిని కడతారు. అది కేవలం ఒక మనిషి ఉండటానికే సరిపోతుంది. లేదు లేదు, నేను ఇక్కడెప్పటికీ ఉండలేను. నా ఇల్లు దీనికంటే చాలా పెద్దది. ఈ ఇంట్లో ఒక్క మనిషి మాత్రమే ఉండగలరు. నేను అన్నిటినీ తిరిగి తెచ్చుకోవాలి. ఆ మంజోత్ దగ్గర నేనంతా లాగేసుకుంటాను. మంజోత్ ఇంకా సర్పంచ్ పడవలో ఉన్న మిగతా కట్టెలను కొడతారు. అంతలో సేటమ్మ చేతిలో లడ్డూ తీసుకుని అక్కడికి వస్తుంది. సర్పంచ్, మంజోత్, మీ ఇద్దరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఊరి వాళ్లకి నాకు సాయం చేసినందుకు, నాకు కొత్త ఇల్లిచ్చినందుకు ధన్యవాదాలు. తీసుకోండి, నేను మీకోసం లడ్డూ తీసుకొచ్చాను. తీసుకోండి, తినండి.
భలే, ఇవాళ ఈ పడవ ఊర్లో కొత్త సూర్యుడు ఉదయించాడే. చాలా సంతోషంగా ఉంది. అవునవును, మీరు సంతోషంగా ఉంటే మాకు సంతోషమే. సరే, ఆ లడ్డు ఇవ్వండి.
సర్పంచ్ ఇంకా మంజోత్ లడ్డూలు తింటారు. తిన్న తర్వాత కాసేపట్లోనే వాళ్ళిద్దరూ కింద పడిపోతారు. వాళ్ళు గాఢ నిద్రలోకి జారుకుంటారు. ఇక సేటమ్మ మంజోత్ గొడ్డలిని దొంగిలిస్తుంది. దానిని తన ఇంటి దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇప్పుడొస్తుంది మజా. నేను నా ఇంటిని ఈ పడవిలో అన్నిటికంటే పెద్దది చేస్తాను. ఇప్పుడు కూడా నేనే గొప్పదాన్నవుతాను. ఊర్లో మళ్ళీ అందరూ నన్ను గౌరవిస్తారు. నా దగ్గరే పనిచేస్తారు.
సేటమ్మ గొడ్డల్ని తీసుకుని, ఈ గొడ్డలి చాలా శక్తివంతమైనది. దీన్ని పట్టుకోగానే నాకేదో శక్తొచ్చినట్టనిపిస్తోంది. ఇప్పుడొస్తుంది మజా. నేను మిగతా వాళ్ల ఇళ్లను ఈ గొడ్డలి ద్వారా దోచుకుంటాను. సేటమ్మ చుట్టుపక్కల ఉన్న ఇళ్లన్నిటినీ కూడా కూల్చేస్తుంది. ఆ కట్టెలను తీసుకొచ్చి తన కోసం భవనం నిర్మించటం మొదలుపెడుతుంది. మరొకవైపు మంజోత్ ఇంకా సర్పంచ్ స్పృహలోకి వచ్చేసరికి అక్కడ ఉన్న పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. పడవలో సేటమ్మ భవనం తయారవుతుంది. సర్పంచ్ ఇంకా మంజోత్ ఆవిడ్ని కలవడానికి వెళ్తారు.
సేటమ్మా, ఇదంతా మీరేం చేస్తున్నారు? సమయానికి తగ్గట్టు నీ మనసును నువ్వు మార్చుకోలేవా? ఈ సమయంలో ఇలా స్వార్థంగా ప్రవర్తించడం అసలు మంచిదేం కాదు. నా గొడ్డల్ని నా దగ్గర నుండి దొంగిలించారు. అది నా గొడ్డలి, నాకు తిరిగివ్వండి.
లేదు, ఈ గొడ్డలిని నాకు వర్షం నుండి వచ్చిన ఒక వ్యక్తిచ్చాడు. అతనేమన్నాడంటే, నేను దీనిని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఉపయోగించొచ్చు అని. ఒకప్పుడు నాకు ఏవేవైతే ఉండేవో అవన్నీ నేను ఈ పడవలో నిర్మిస్తాను. వెళ్ళండి, నాకింకా చాలా పనులున్నాయి, నేను వెళ్ళాలి. సేటమ్మ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
అబద్ధం. ఆవిడ చెప్పిందంతా అబద్ధం సర్పంచ్ గారు. అది నా గొడ్డలి. నాకు తెలుసు మంజోత్, నాకు నమ్మకం ఉంది. నీకెవరైతే ఆ గొడ్డల్నిచ్చారో అతను ఇదంతా చూస్తూనే ఉంటారు. అతనే ఈ సేటమ్మకి సరైన సమాధానం ఇస్తారు.
అంతలో ఆకాశంలో మెరుపులు మెరుస్తాయి. మేఘాలు నల్లగా మారతాయి. వర్షం నుండి వచ్చిన ఆ వ్యక్తి మళ్లీ తన చేతిలో మబ్బుని తీసుకొని ప్రత్యక్షమవుతాడు.
నాకు చాలా బాగా గుర్తుంది, నేను ఈ గొడ్డల్ని మంజోతికిచ్చాను. మరిప్పుడు ఇది నాకు ఒక స్వార్థపరురాల చేతిలో ఎందుకు కనిపిస్తుంది? ఊరంతా మునిగిపోయింది. అయినా నువ్వు ఒక విషయం అర్థం చేసుకోలేదు. వెళ్ళు, నీ పెద్ద ఇల్లు ఇంకా పొలం, దాన్ని నువ్వెంతో ఇష్టపడుతున్నావు. ఇప్పుడు నేను చూస్తాను, నువ్వు వీటన్నిటినీ ఎంతో ఇష్టపడుతున్నావు కదా, దాని ద్వారా నీకేమొస్తుందో.
కాని నా ఇల్లు పొలం ఊర్లో ఉన్నాయి. ఊరు పూర్తిగా మునిగిపోయింది. సేటమ్మ చేతిలో నుంచి గొడ్డలి మారిపోతుంది. ఆవిడను వర్షం నుండి వచ్చిన వ్యక్తి పడవలో నుంచి బయటికి తోసేస్తాడు. మరుసటి రోజు ఉదయం గొడ్డలి మంజోత్ ఇంటికి చేరుకుంటుంది. సర్పంచ్ ఇంకా మంజోత్ పడవలో మళ్లీ అందరికీ సమానంగా ఇల్లు కడతారు. ఆ తర్వాత అందరూ సంతోషంగా పడవలో నివసిస్తారు.
Koo Koo T V.